మిక్సీకి సంబంధించినటువంటి ఈ ఫీల్డ్ కాయిల్స్ అండి. అయితే ఈ విధంగా ఇదేంటంటే మనకి కాలిపోవడం అనేది జరిగింది. ఒకవైపు కాయలు అనేది కాలిపోవడం అనేది జరిగింది. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే ఇదిగోండి ఇక్కడ బర్న్ అయింది. ఇక్కడ బర్న్ అయ్యి ఈ యొక్క రెండు లీడ్స్ అనేవి కట్ అవ్వడం అనేది జరిగింది. ఇదిగోండి ఈ విధంగా ఫీల్డ్ కాయలు అనేది ఒకవైపు పనిచేస్తుంది, రెండో వైపు ఉన్నటువంటి కాయలు ఇది బర్న్ అయ్యి కట్ అవ్వడం జరిగింది. దీనివల్ల మనకేంటంటే మనకి కామన్ వైర్ అనేది పనిచేయట్లేదు. ఈ విధంగా మనం దీన్ని మనం కొత్త కాయిల్స్ అనేవి కట్టించి మళ్ళీ తీసుకొచ్చి దీన్ని సెట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దీంట్లో మనకి ఒక్కొక్క కాయిల్స్లో ఒకవైపు రెండు కాయిల్స్ వస్తాయి కాబట్టి మనకి చూడండి ఈ నాలుగు వైర్స్ ఇవ్వండి. ఈ విధంగా నాలుగు వైర్స్ రావడం జరుగుతుంది బయటికి. ఈ విధంగా నాలుగు వైర్స్ ఒక పక్కన రావడం జరుగుతుంది. అలాగే రెండో వైపు కూడా రెండు కాయిల్స్ వస్తాయి. అలాగే రెండు కాయిల్స్ వస్తాయి, నాలుగు వైర్స్ రావడం జరుగుతుంది ఈ విధంగా. అందులో మనకి ఒకవైపు కాయల నుంచి ఈ విధంగా మనం ఈ యొక్క కార్బన్ బ్రష్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే రెండో వైపు కాయల్లోంచి కూడా మనం కార్బన్ బ్రష్కి ఒక వైర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకి కార్బన్ బ్రష్కి ఇచ్చినటువంటి ఫస్ట్ ఒకవైపు ఇచ్చినటువంటి వైర్లో అదే కాయల్లో ఉంచి బ్రష్ కాయల్లో ఉంచి మనం ఒక వైర్ని కామన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక ఒక వైర్ని కామన్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు దాన్ని మనం న్యూట్రల్కి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. రెండోది మిగిలిన ఈ రెండు వైర్స్ అలాగే ఇటువైపు మూడు వైర్లు ఉండడం జరుగుతుంది. ఈ మూడు వైర్లో ఒక వైర్ని తీసుకెళ్ళి ఆపోజిట్ వైర్ తోటి కలపడం అనేది ఈ విధంగా కలపడం జరుగుతుంది. అంటే మనకి ఇది ఒక స్పీడ్ కింద లెక్క వస్తుంది. అలాగే రెండో వైర్ కూడా మనం ఈ విధంగా తీసుకొని మరొక వైర్కి కలపడం జరుగుతుంది. ఇది కూడా స్పీడ్ కింద మనకి వస్తుంది, స్పీడ్ కింద వస్తుంది ఇది. ఇక ఇటు ఒక వైరు సింగిల్గా ఉండిపోతుంది, సింగిల్గా ఒక వైర్ ఉండిపోతుంది. ఇది ఒక స్పీడ్ అండి. ఈ విధంగా అంటే రెండు కలిపినటువంటి వైర్లు వన్ టూ త్రీ అలా స్పీడ్ల కింద ఉంటాయి. కామన్గా ఒక వైర్ ఉంటుంది. ఈ విధంగా కాయిల్స్ అనేది ఉండటం అనేది జరుగుతుంది. మనం సర్క్యూట్లో చెక్ చేసినప్పుడు ఈ రెండు కూడా ఆర్మిచర్కి బ్రష్లు కనెక్ట్ అయి ఉంటేనే అన్నిటికీ కూడా కరెంటు పాస్ అవడం అనేది జరుగుతుంది. వీటన్నిటికి కూడా కరెంటు పాస్ అవడం అనేది జరుగుతుంది. ఆ బ్రష్లు కనుక విడిగా పెట్టి మనం కనుక విడిగా ఉంచి కనుక టెస్ట్ చేసినట్లయితే కొన్ని వైర్లకు మాత్రమే కరెంట్ అనేది పాస్ అవడం అనేది జరుగుతుంది. కొన్ని వైర్లకి కరెంట్ అనేది పాస్ అవ్వదు. ఈ విధంగా ఏంటంటే మనం బ్రష్లు ఆర్మిచర్కి కనెక్ట్ చేసిన తర్వాతే మనం ఈ యొక్క వైర్స్ని చెక్ చేయాలి. అప్పుడు అన్ని వైర్స్కి మనకి సిరీస్ ల్యాంప్ మీద కనుక కనెక్షన్ అనేది వచ్చి రావడం అనేది జరుగుతుంది. అప్పుడు వచ్చిందంటే మనకి ఈ యొక్క కాయిల్ అనేది కరెక్ట్గా వర్క్ అవుతుందని మనకి అర్థం. అంతేగాని బ్రష్లు డిస్కనెక్ట్ చేసేసి మనం సిరీస్ లైటింగ్ మీద పెట్టి కనుక చెక్ చేసినట్లయితే అది అన్ని వైర్స్కి రాదండి. అది మీరు గమనించాలి. అలాగే ఇందులో మనకి కార్బన్స్ బాగా కాలిపోతున్నట్టుగా మెరుపులాగా వస్తూ ఉంటుంది. అదేంటంటే ఒకటి కారణం ఏంటంటే ఈ యొక్క ఆర్మిచర్ ఏదైతే ఉందో అది మార్చాల్సి ఉంటుంది. కొన్ని టైమ్స్లో ఈ యొక్క ఫీల్డ్ కాయలు వీక్ అయినప్పుడు కూడా మనకి బాగా వీక్ అయిపోయినప్పుడు కూడా ఆ యొక్క మా ఇది స్పార్కింగ్ అనేది రావడం జరుగుతుంది. మనం ఒక ఆర్మీ ఎక్కువ మొత్తం ఏంటంటే ఆర్మిచర్ని మాత్రమే మార్చడం జరుగుతుంది. దీన్ని మీరు గమనించాలి.